గం గణపతయే నమః. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు గరిక, చామంతులు, గులాబీలతో మాల చూడండి ఎలా చేయాలో, ఈజీగా చేసుకోవచ్చు.
గరక అంతా ఎండు పుల్లలు అది లేకుండా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఇలా కట్టుకోవాలి. అన్నీ అట్లా అన్నీ కట్టేసుకోవాలి.
చామంతులు ఇలా కట్టాను అనమాట. రెండు రెండు ఇలా కట్టాను. అలాగే గులాబీలు కూడా కట్టాను అనమాట. అట్లే చామంతులన్నీ ఇలా కట్టాను. గులాబీలు కూడా అట్లే రెండు రెండు అటు కట్టి పెట్టాను అనమాట. ఇప్పుడు మాల కుడదాం. ఊలు తీసుకున్నాను అనమాట. ఇదైతే బరువు పట్టుకుంటుంది కాబట్టి ఊలు తీసుకున్నాను అంట మాల కుట్టడానికి. ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ కొంచెం వదలాలన్నమాట. మనం విగ్రహాన్ని కానీ ఫోటో కానీ కట్టుకోవాలంటే ఉండాలి కదా, అట్లా వదులుకోవాలి. ఇలా ఇలా కుడుతున్నా అనమాట. ముందు ఇంటిలాగా పెట్టాను, మళ్ళీ దాని మధ్యలో ఇట్లా పెట్టాను అనమాట. మనం పూలు కుడతాము కదా, గుచ్చినట్టు కుట్టాలి. అయిపోయింది. గరకైనాక చామంతి వేసాను. చామంతి అయినాక మళ్ళీ గులాబీలు.
రౌండ్గా వచ్చేట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇలా గుట్టానమాట. మళ్ళీ ఇప్పుడు గరక, గరక అయినాక చామంతి, చా గర చామంతి అయితే అది గులాబీ, గులాబీ అయినాక చామంతి, మళ్ళీ గరక. మాల అంతా అయిన తర్వాత ఇలా కట్టాలన్నమాట, జారిపోకుండా ఒక కట్టు, లూజ్ కాకుండా మనం ఎంత కావాలో అంత ఉంచుకొని ఈ పక్క కూడా అట్లే కట్టాలి, జారకుండా. ఎట్లుండదంటే అట్లుంటుంది. ఇక్కడ మధ్యలో మాత్రం డబల్ వేస్తాను అనమాట గులాబీలు. ఇక్కడ వన్ లైనే వేస్తుంది, ఇక్కడ టూ లైన్స్ వేస్తాను అనమాట. ఏంటి మధ్యలో ఇవి రావాలి కదా కాబట్టి అట్లా వేస్తాను. మాల రెడీ. వినాయకునికి మాల, గరకమాల, చామంతి గులాబీలతో కలిపి మాల అన్నమాట.